ప్రకాశం జిల్లాలో ఉపాధి హామీ పథకంలో మూడు వందల కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగిందని ఆ జిల్లా సహకార బ్యాంకు మాజీ చైర్మన్ ఈదర మోహన్ ఆరోపించారు. దీనిపై విచారణ చేయించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఎంపీ పురందేశ్వరికి వినతి పత్రం అందజేశారు. విజయవాడలోని B.J.P. రాష్ట్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు వారధి పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని పురందేశ్వరి ప్రారంభించారు. వివిధ సమస్యలతో వచ్చిన వారి నుంచి వినతులు స్వీకరించారు. B.J.P. నుంచి గెలుపొందిన ప్రజాప్రతినిధులు వారధిలో భాగస్వాములవుతారని పురందేశ్వరి తెలిపారు.
ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఆంధ్రులందరూ కూడా కలిసి మన రాష్ట్ర అభివృద్ధికి అంకితమవుతూ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం చాలా ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు ఒక అనూహ్యమైనటువంటి విజయాన్ని మరి ఎన్డీఏ కూటమికి అందించినటువంటి సందర్భంలో ఇవాళ ప్రజలకి మరియు అటు ప్రభుత్వానికి వారధిగా నిలబడుతూ ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా వారధి అనేటువంటి కార్యక్రమంతో ముందుకు రావటం జరిగింది. ప్రతిరోజు కూడా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి ఆఫీస్లో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కూర్చుని ప్రొద్దుటి నుండి సాయంత్రం వరకు ప్రజలు వచ్చినా, కార్యకర్తలు వచ్చినా, ఏ సమస్యలతో వచ్చినా కూడా ఆ సంబంధిత మంత్రులతోటి సమన్వయంతో ముందుకు వెళుతూ ప్రజా సమస్యలు ఏదైతే ప్రజలు విశ్వాసాన్ని మరి ప్రజాప్రతినిధుల పట్ల చూపారో దాన్ని నిలబెట్టుకుంటూ మరి ఆ సమస్యల పరిష్కారానికి భారతీయ జనతా పార్టీ అంకితమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్.
ప్రకాశం జిల్లాలో సహకార శాఖలో ఉద్యోగిగా ఉన్నటువంటి సీనారెడ్డి అనేటువంటి అత్యంత అవినీతిపరుడైన ఉద్యోగి మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ నిధులు మూడు వేల మూడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకం ద్వారా ప్రకాశం జిల్లాకి కేటాయించడం జరిగింది. మరి దాంట్లో అత్యంత అవినీతికి మరి సోషల్ ఆడిట్ వాళ్ళు, సామాజిక తనిఖీ విభాగం వారు గుర్తించినదే సుమారుగా మూడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు వారు గుర్తించడం జరిగింది. ఇదే పీడీగా ఉన్నటువంటి సీనారెడ్డి నామమాత్రపు చర్యలతో ఈ అవినీతిని పూర్తి స్థాయిలో కప్పిపుచ్చడం జరిగింది. మరి ఇటువంటి తీవ్రమైన అవినీతిని పూర్తి స్థాయిలో విచారణ చేయించాల్సిందిగా గౌరవనీయులు పురంధేశ్వరి గారి దృష్టికి ఈరోజు తీసుకొని రావడం జరిగింది.